రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్క్ పరిపాలన కొనసాగుతుందని టీడీపీ నేత కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ రెడ్డి కానీ ముఖ్యమంత్రిగా ఉండుంటే ఇప్పటికీ విజయవాడ సర్వనాశనం అయ్యేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి చేతగాని ప్రభుత్వాన్ని నడిపారన్నారు. ఈ కార్యక్రమంలో కిట్టు నాగేశ్వరరావు, మామిడాల మధు తదితరులు హాజరయ్యారు.
ఈరోజు ప్రతిపక్షాలు చేసే విమర్శలు తిప్పికొట్టి నేడు ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ ప్రభుత్వానికి రథసారథి ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల పరిపాలనలో తనంటూ ఏమిటో ముద్రేసుకున్న సంగతి అందరూ తెలిసిందే. ఇప్పటికే మాట చెప్పి మొదట పెన్షన్ అవ్వా తాతలకి 7,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. మొదట్లో పాత 3 నెలలు కలిపి మళ్ళీ 4,000 4,000 ఇవ్వడం జరిగింది. ప్రతి 1వ తేదీ మీ ఇంటికే వచ్చి అందిస్తామని చెప్పి మాట మేము నిలబెట్టుకున్నామా లేదని అడుగుతున్నా. 1వ తేదీ కానీ సెలవు వస్తే ముందు రోజే ఆ పెన్షన్ ఇచ్చే విధానం గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఏనాడు చేయలేదు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చేయడం జరిగిందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక పక్క బుడమేరు వరదలు విజయవాడ ముంచెత్తినాయి. గతంలో దివ్యసీమ 50 సంవత్సరాల క్రితం ఉప్పెన తర్వాత అంత మోతాదులో విజయవాడ నగరం ఆ ప్రాంతం ఈస్ట్ వెస్ట్ దెబ్బతినిపోయినటువంటి రోజు ఈ రోజు. ఒక పక్క దాన్ని బాగు చేస్తూ బురదలో నడుస్తూ, అంటే ఆ వయసులో కూడా 20 సంవత్సరాల పిల్లాడిగా పనిచేసినటువంటి ఘనత మా చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క నడుస్తూ, ఒక పక్క జేసీబీలో పోతూ, అదే జగన్మోహన్ రెడ్డి లాగా హెలికాప్టర్లో తిరిగి మరి అక్కడి నుంచి దాంట్లో పిచ్చి నవ్వులు నవ్వుకుంటూ ఏనాడు మా నాయకుడు వెళ్ళలే. హెలికాప్టర్లో పోతే ఏం తెలుస్తుంది? నేల బురదలో తిరిగితే ఆ ప్రజల బాధ తెలుస్తాయి. ఈరోజు వాళ్ళందరూ కూడా చరిత్రలో ఎవ్వరికి ఇవ్వనటువంటి డబ్బులు, ఇల్లు మునిగితే 25,000 రూపాయలు ఒక పరిహారం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మంత్రులు అందరూ కష్టపడ్డారు. మన మంత్రి నెల్లూరు మంత్రి నారాయణ గారు అయితే 6 నిమిషాలు అక్కడే దగ్గరుండి పనిచేయడం కూడా జరిగిందని మనం చేస్తా ఉన్నాం. మరి ఈనాడు వీటితోటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ దీపావళికి కానుకగా సూపర్ 6 ఏం చెప్పాడు, దాంట్లో రెండోది గ్యాస్. సంవత్సరానికి 3 గ్యాసులు ఇస్తాను. వాటిలో మొట్టమొదటిగా దీపావళికి గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. నిజంగా అది చంద్రబాబు పరిపాలన మార్క్, that is Chandrababu అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏ లెవెన్ రెడ్డి అయితే, ఏ జగన్ రెడ్డి అయితే ఎన్ని జరగవు, ఎన్ని అబద్ధాలు, 1వ తేదీ పెన్షన్ ఇవ్వలేరు అని ఏ లెవెన్ రెడ్డి చెప్పాడో ఆ లెవెన్ రెడ్డి దీనికి ఏం సమాధానం చెప్తాడని చెప్పి నేను అడుగుతున్నా. అదే రకంగా చూస్తే ఈరోజు బీసీలు అనగారిన బీసీలను కూడా చట్టసభల్లో శాసనసభ, శాసన మండలి, ఎంపీ అన్నీ కలిపి 33% రిజర్వేషన్ తేవాలా అని చెప్పి కేంద్రానికి రాసిన ఒకే ఒక్క మగాడు చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ లెవెన్ రెడ్డి గారు అయి ఉంటే 3 నెలలు అది విజయవాడ కాదు, ఆ పనులు జరగవు. చేతగాని దద్దమ్మలు వాళ్ళకేం తెలుసు? కనీసం 15 రోజుల్లో మరి సాధారణ పరిపాలన తెచ్చి మళ్ళీ కరెంటు తెచ్చి వాళ్ళకి పరిహారం కూడా పూర్తి చేసిన ఘనత మా చంద్రబాబు ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఒక పక్క మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 మేనిఫెస్టో తోటి, మరో పక్క పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి మేనిఫెస్టో, బీజేపీ చెప్పిన మేనిఫెస్టో అన్ని అమలు చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఒకనాడైతే మొత్తం కౌలు ఏమైనా రైతులు చేస్తే ఆ డబ్బులు ఏమైనా వేస్తే ఆ రైతులకు వెళ్ళేది. పాపం కౌలు రైతులు అల్లాడిపోయేవాళ్ళు. ఈరోజు బాబు గారు ఏం చేస్తున్నారు? అది తప్పు, రైతులు చేయలే కౌలుకి ఇచ్చారు, కౌలు చేసేవాళ్ళు పేదవాళ్ళు, ఆ డబ్బు కౌలు రైతులకే వెళ్ళాలి అని కౌలు రైతులకు ఇవ్వడం అది మరో విజయం అని చెప్పి మేము మనం చేస్తున్నాం. ఈరోజు మొత్తం కలిసి పేద రైతులంతా కూడా హర్షం మొత్తం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా మహిళల్లో గ్యాస్ కొనలేక దాదాపు 1200 పోయిన గ్యాస్ని ఈరోజు కొనలేని పరిస్థితుల్లో ఉచితంగా గ్యాస్ ఇవ్వడం అంటే అది ఒక చంద్రబాబు నాయుడికే దక్కిందని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను. అదే రకంగా చూస్తే మద్యం ఈరోజు ఒకటే చెప్తున్నాడు మా నాయకుడు, 99 రూపాయలకే కోటకి నాణ్యమైన మందు అందిస్తాం. 250 రూపాయలు, 200 రూపాయలు పెట్టి గత ప్రభుత్వంలో కోటరు జే బ్రాండ్ పెట్టి జగన్ 11 రెడ్డి తయారు చేసి వాళ్ళ గ్రూప్ తయారు చేసి లక్షల కోట్లు దోచుకొని మొత్తం ప్రజలు ఇంత వ్యాధులతో రక్తం కక్కుకొని వేలాది మంది కూడా చనిపోయిన విషయం మనం ఇంకా మర్చిపోవాలని చెప్పి మనం చేస్తున్నాం. ఈరోజు మద్యం పాలసీ పెడుతూ వాళ్ళలో ఒక 10% కళ్ళు గీత కార్మికులు కూడా ఇవ్వాలి బ్రాందీ షాపులు అని పెట్టిన ఏకైక భారతదేశంలో ప్రభుత్వం ఒక తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మరి ఈరోజు చూస్తే చేతగాని దద్దమ్మల మంత్రుల గతంలో మన నెల్లూరులో చూసాం, 2 సార్లు వరదలు వచ్చినాయి. వెంకటేశ్వరపురం 2 సార్లు మునిగిపోయింది, పొర్లకట్ట మునిగిపోయింది. సోమశిల కెపాసిటీ 75%. కానీ ఆనాటి అనిల్కి అది తెలియదు, అడ్డం ఉంచేశాడు. లాస్ట్లో 4 లక్షల క్యూసెక్కులు నీళ్ళు ఒకేసారి వదిలేశాడు. 4 లక్షల క్యూసెక్కులు అంటే దాదాపు 38 టీఎంసీలు.
ఒక్కసారి వదలటంతో మొత్తం మునిగిపోయినాయి. వెంకటేశ్వరపురం మునిగిపోయింది. కోవూరు చరిత్రలో కోవూరు ఎప్పుడు మునగల, ఈసారి ముంచేశాడు జగనన్న, అది కూడా మునిగిపోయింది. రాజుపాలెం దాకా మునిగింది. ఆ ఘనత ఎవరిది? జగన్ అన్నది, అనిల్ కుమార్ యాదవ్ది. అదే రకంగా ఏ ప్రభుత్వం వచ్చినా ఇప్పుడు తమిళనాడు చూడండి, అమ్మా క్యాంటీన్ని డిఎంకే వచ్చినా అక్కడ ఉన్నటువంటి స్టాలిన్ గారు మళ్ళీ దాన్ని రన్ చేస్తున్నాడు.